మాదక ద్రవ్యాలకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండి విలువైన ప్రాణాలను కాపాడుకుందామని ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్, ఇచ్ఛాపురం సీఐ చిన్నంనాయుడు, కవిటి ఎస్సై రవివర్మ అన్నారు. ఈ సందర్భంగా కవిటి మండల కేంద్రంలో సీఐ చిన్నంనాయుడు, ఎస్సై రవివర్మ ఆధ్వర్యంలో చేపట్టిన మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ ర్యాలీలో ఎమ్మెల్యే అశోక్ పాల్గొన్నారు. అనంతరం మాదకద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పట్టణ వీధుల్లో అవగాహన కల్పించారు. యువత మాదక ద్రవ్యాలకు బానిసలు కావద్దని ఎమ్మెల్యే అశోక్, సీఐ చిన్నంనాయుడు, ఎస్సై రవివర్మ అన్నారు. మాదకద్రవ్యాలతో చాలామంది యువత బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని చెప్పారు. దీంతో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ మాదకద్రవ్యాలకు దూరంగా ఉంటూ, వాటి అమ్మకాలు చేపడుతున్న వారిపై పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, కూటమి నేతలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.